Welcome to APTS5news. ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి మత సామరస్యానికి ప్రతీకగా నిలిచిన విశ్వనారాయణ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మల్లికార్జున. ఆదోని పట్టణంలో విశ్వనారాయణ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మల్లికార్జున వొకేషనల్ కళాశాలలో ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు చేస్తున్న ముస్లింలను ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, గత మేము కొన్ని సంవత్సరాల నుండి కుల మతాలకు అతీతంగా ఈ రంజాన్ మాసంలో ముస్లింలకు మేము ఇఫ్తార్ విందును చేపట్టడం వల్ల మాకు ఎంతో ఆనందంగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఆదోని పట్టణానికి చెందిన మత పెద్దలు హాసిని మరియు ముస్లిం మైనార్టీ నేతలు, టీడీపీ జిల్లా మన అధ్యక్షుడు అఫ్టర్ బాషా, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మహబూబ్ బాషా మరియు ముస్లిం సోదరులు ఈ ఇఫ్తార్ విందును స్వీకరించి మత సామరస్యానికి ప్రతీకగా నిలిచారని విశ్వనారాయణ కళాశాల ప్రిన్సిపల్ మల్లికార్జున్ను అభినందించారు. ఈ విందులో కళాశాల అధ్యాపకులు నాగజ్యోతి, నాగన్న మరియు బోధనేతర సిబ్బంది లక్ష్మి పాల్గొన్నారు.
రంజాన్ పండగ శుభాకాంక్షలు తెలుపుతూ ముస్లిమ్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా కళాశాల గత 30 సంవత్సరాల నుంచి రంజాన్ సందర్భంగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తూ ఉన్నాము. దీనికి మూల కారకులు మన ఖతీబ్ సాబ్ గారు, అదేవిధంగా మా అన్న అఫ్సర్ అన్న గారు ఎప్పుడూ వస్తూ ఉంటారు. వాళ్ళ సహాయ సహకారాలతో మన కళాశాల విద్యార్థులకు, ముస్లిం సోదరులకు అందరికీ కూడా మేము ఇఫ్తార్ విందు ఇస్తూ ఉంటాము. ఈ కళాశాలలో ఈ సంవత్సరము నర్సింగ్ మరియు MLT courses కూడా ప్రారంభించడం జరిగింది. సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్తూ ఉన్నాము దేవుని దయతో. Thank you.
अस्सलाम वालेकुम। आज का दिन रमजान का मुबारक महीना है, इस पर दो रोजे का ये है। सर मल्लिकार्जुन सर मेरे बचपन के फ्रेंड भी, हमारे क्लासमेट भी, हमारे मोहल्ले वाले भी, खाजीपुर वाले भी, एलबी स्ट्रीट में सब मिलकर बड़े हुए हैं सभी। మనం అందరూ ఇద్దరము కలిసి మల్లికార్జున సారు, సయ్యద్ అఫ్సర్ బాషా గారు ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సే. ఎల్బీ స్ట్రీట్లో, ఖాజీపురలో ఇద్దరు ఉన్నాం. గోళీలు ఆడేటప్పటి నుంచి, చదువుల నుంచి ఇప్పటివరకు కలిసిమెలిసి ఉన్నాము. అన్న మల్లికార్జున మనసు యొక్క చాలా పెద్దది. అన్న చాలా మనసు చాలా పెద్దది. ఎలా అంటే వీళ్ళు ఈ కుల మతాల భేదం ఏం లేదు. వాళ్ళు అన్ని కులాలకి, అన్ని వాళ్ళకి అన్ని ఒకే సమానమైన మర్యాద, గౌరవ మర్యాదలు ఇస్తారు. కనుక నేను కానీ చాలా అభిమానిస్తాను. ప్రతి సంవత్సరం రంజాన్ నెలలో కంపల్సరీ నేను ఊర్లో లేకున్నా కానీ, లేదు ఈ సంవత్సరం దగ్గర అవుతా ఉంది, ఎట్లా ఎప్పుడు చేయాలా, ఫస్టే చేయాలా, ఫస్టే చేయాలని వెనకపడి ఇచ్చేస్తారు. నాకేమంటే కొంచెం పనులు ఉన్నందువల్ల కొంచెం ఎక్కువ తక్కువ అయ్యి ఈ సంవత్సరం లేట్ అయింది. లేదంటే 15వ తేదీ లోపలే రంజాన్ ముబారక్ మనం ఇఫ్తార్ విందు ఇస్తారు ఎప్పుడన్నా కానీ.
మన మిత్రత్వం అప్పటి నుంచి ఇప్పటి వరకు 40 ఏళ్ళు అయిపోయినా 50 ఏళ్ళు అయినా మనం ఇట్లే ఉన్నాము, కలిసిమెలిసి ఉన్నాము, సంతోషంగా ఉన్నాము. ఎక్కడ విభేదాలు లేవు. మన కుల మతాల కాదు, మనం ఇద్దరు సొంత అన్న తమ్ముళ్ళ ఉన్నాం కనుక మనం చాలా సంతోషపడుతున్నాం. ఆయన కానీ అలాగే మా భావిస్తారు. ప్రతి మా ఫెస్టివల్లో కానీ వాళ్ళ ఫెస్టివల్లో మేము పాల్గొంటాం, మా ఫెస్టివల్లో వాళ్ళు పాల్గొంటారు. మనం ఇద్దరు అలాగే కలిసిమెలిసి తిరుగుతున్నాము. మా యొక్క ఫ్రెండ్షిప్ జీవితకాలం ఇలాగే ఉండాలని నేను అందరినీ పైన ఆయన్ని కోరుతున్నాను. ఆయన ఆశీర్వాదం వల్ల అందరికీ నా యొక్క అస్సలాము అలైకుం, నమస్కారం.
నమస్కారం, శుభ సాయంత్రం. ఈరోజు రంజాన్ సందర్భంగా విశ్వనారాయణ జూనియర్ కాలేజ్ మరియు వొకేషనల్ జూనియర్ కాలేజ్ ఆధ్వర్యంలో మా కళాశాలలో ప్రతి సంవత్సరం రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులకు, హిందూ సోదరులకు అందరికీ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ సాయంత్రం పూట ఇఫ్తార్ విందు చేయడానికి మనకు అబ్దుల్
ఖతీబ్ సార్, ఖతీబ్ సాబ్, ఆఫ్సర్
లతీఫ్ సార్ విచ్చేశారు. మనకు వినాయక చవితి ఏ విధంగా అయితే సామాజిక సంబరాలు, సాంస్కృతిక సంబరాలు ఏ విధంగా అయితే జరుపుకుంటారో, మన బ్రిటిష్ కాలం ముందు నుంచి కూడా వినాయక చవితి సంబరాలు బయట మత సామరస్యంతో హిందువులు ముస్లింలు అందరూ కలిసి జరుపుకుంటారు. అదే విధంగా రంజాన్ పండుగను కూడా అందరూ కలిసి ఐకమత్యంగా మత సామరస్యంతో మనకు ఆదోనిలో కొంతమంది విభేదాలు ఉన్నాయి, హిందూ ముస్లింల విభేదాలు అంటారు. అలా ఏం కాకుండా వాటికి దూరంగా అతీతంగా ఈ రోజు మా కళాశాలలో మా ప్రిన్సిపల్ గారు శ్రీ మల్లికార్జున్ సార్ గారు ప్రతి ఏటా విద్యార్థుల్లో కానీ, ప్రజల్లో కానీ, తల్లిదండ్రుల్లో కానీ ప్రతి ఏటా మనకు అందరూ కలిసి ఈ రంజాన్ పండుగను చక్కగా నిర్వహించుకుంటున్నాము. అంతేకాకుండా ప్రతి పండుగను కూడా మేము మతాలకు అతీతంగా అందరూ కలిసి విద్యార్థుల్లో ఆ భావాన్ని, మత సామరస్య భావాన్ని, సౌభ్రాతృత్వాన్ని నెలకొల్పాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము దిగ్విజయంగా. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము 30 సంవత్సరాలైంది ఈ కళాశాల స్థాపించి, 30 సంవత్సరాల నుంచి మొదటి సంవత్సరం నుంచి కూడా మేము రంజాన్ పండుగ సంబరాలను జరుపుకుంటూనే ఉన్నాము. ఇఫ్తార్ విందును ఏర్పాటు చేస్తున్నాము. పేదవారు ధనికము అనే కాకుండా ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే మన దాన ధర్మాలు చేయడం, ప్రతి ఒక్కరికి కడుపు నిండా అన్నం పెట్టడము, పండ్లను ఇవ్వడము, పండ్లను పంచడము, దాన ధర్మాలు చేయడము, లేని వారికి చేయందించడము, ఇలాంటివన్నీ కూడా ప్రజల్లో మనకు నెలకొల్పాలి, ఇవన్నీ పెంపొందించాలనే సదుద్దేశంతోనే మేము మా ప్రిన్సిపల్ సార్ గారు ఈరోజు చక్కని కార్యక్రమాన్ని నిర్వహించి మాకందరికీ ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, చక్కని విందును అందజేశారు. వీటికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ప్రతి ఒక్కరికి. మీ అందరూ ఇచ్చేసి మా కళాశాలకు మాకు మంచి ఆశీస్సులు అందించారు, అది చాలా సంతోషము. ఇదే విధంగా మేము అంచెలంచెలుగా.